నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురువుగారు, ప్రతి ఇంట్లో తులసి కోట అనేది ఉంటుంది. ఆ తులసి కోట ఏ వైపు పెట్టుకోవాలి ఏంటి అనేది చాలా మందికి తెలియదు. మరి ఏ వైపు ఉంటే మంచి జరుగుతుంది అనేసి అంటారు, తెలియజేస్తారా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. తులసి కోట ఇంట్లో ఎటువైపు ఉండాలి అనేటువంటిది మామూలు. అయితే మనం ఏదైనా మాట్లాడుకుంటున్నాము అంటే పూర్వాపరాలు అనేటువంటివి ఉంటాయి. అంటే మనకు పూర్వము రోజులు ఏమిటి, ఏం చేసేవాళ్ళు, ఎలా ఆచరించేటువంటి వాళ్ళు, దాన్ని బట్టి మనం ఇప్పుడు ఎలా ఆచరిస్తున్నాము అనేటువంటిది మనం చూసుకోవాలి. తులసి అమ్మవారి యొక్క ప్రాధాన్యత ఎంత గొప్పది అనేది మనం ఒక్కసారి మననము చేసుకుంటే తెలుస్తుంది. ఎందుకంటే సహజముగా కలియుగములో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క గొప్పతనము చాలా గొప్పది, ప్రతిభ ఇదంతా వెంకటేశ్వర స్వామి ప్రతిభతోనే నడుస్తూ ఉన్నది. అంతేకాకుండా కొన్ని కొన్ని క్షేత్రాలు అంటే శ్రీశైలము కావచ్చు అమ్మవారు, తర్వాత మన సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి వారు కావచ్చు, యాదగిరిగుట్ట కావచ్చు. ఒకటనేటేమిటి, విష్ణుపరమైనటువంటి ఆలయాలు ఏవైనా సరే ఒకటి. ఎందుకు అంటున్నానంటే తులసిమాలాలంకృతం అనేటువంటిది వింటాం మనం. తులసిమాలతో భగవంతుణ్ణి సమర్పించుకోవడం ఉంటుంది. ఎందుకు అంటే శ్రీకృష్ణ భగవానుడు తులాభారము అంటే భక్తి. తులసీ దళము గనక ఆయన వేసుకున్నాడు అంటే అంత సంతోషము కలుగుతుంది అనేటువంటిది ఉన్నది. తులసి మాత అని మనం అంటున్నాము. తులసి మాత అని మనం అనడమే కాదు, శ్రీకృష్ణ భగవానుడు కూడా తులసి మాత అని అనుకున్నాడు కాబట్టే ఆయన తులాభార సమయములో తులసీ దళము అలా పెట్టంగానే ఇలా పైకి లేవటం అనేటువంటిది జరిగింది అని నేను ఒకానొక సందర్భంలో చెప్పాను. ఎందుకు అంటే కొడుకు తల్లికి కొడుకు ఎంత గొప్పవాడైనా తల్లి ముందు తల వంచవలసినటువంటిదే కాబట్టి ఆయన కూడా తులసీమాతను తులసీ దళం పెట్టంగానే అక్కడ తల్లితో సమానము అనుకుని ఆయన ఆ దళం పెట్టంగానే పైకి లేచాడు. మనమేమనుకుంటున్నాము అంటే రుక్మిణీదేవి యొక్క భక్తి వలన లేచాడు అని అనుకుంటున్నాం. రుక్మిణీదేవి భక్తి ఒకటే ప్రాధాన్యత కాదు, ఆమె భక్తి గొప్పదే. అందుకనే కదా మనము భక్తితో దేవాలయాలకు వెళుతూ ఉన్నప్పుడు క్షేత్రాల్లో బయట తులసిమాలలు అమ్ముతుంటారు. సార్ తులసిమాల తీసుకుంటారా కొంటారా అంటే మనకు అవసరము ఉండినా లేకపోయినా ఆ తులసిమాల తీసుకుపోయి ఇచ్చినాము అంటే అక్కడ భగవంతుడికి ఆయన పరమ సంతోషము, శీఘ్రముగా మనకు వరాలిస్తాడు అని ఉన్నది. అంత సంతోషిస్తాడు తులసిమాత యొక్క ఇది. అలాంటి తులసి బృందావనం అని వేసుకోవటం అనేటువంటిది పూర్వము ఉండింది. ఏది ఎందువల్ల అంటే ఇంట్లో దేవతార్చన చెయ్యంగానే ఆ నీళ్లు, దేవతార్చన చేసినటువంటి నీళ్లు ఎక్కడంటే అక్కడ కాకుండా తులసిమాత దాంట్లోకి వేయడం జరుగుతుంది. ఒకవేళ అది కాకుండా ప్రతి స్త్రీమూర్తి ఏం చేసేవాళ్ళంటే ఈరోజు విభిన్నమైనటువంటి దేవతామూర్తులు మనకు వచ్చినాయి. పూర్వము ఇంత దేవతామూర్తులు లేవు ఆనాడు. ఆనాడు తులసి బృందావనాన్ని పెట్టి తులసిమాతను మాత్రమే తులసి కోటకు చుట్టూ తిరిగి, తులసికోట చుట్టూ తిరిగితే ఏమవుతుంది అంటే సర్వ ప్రపంచము తిరిగినంత కద్దు, అన్ని దేవతలకు పూజ చేసినంతటి కద్దు. అలా ఆ గోమాతలో సకల దేవతలు ఉన్నారని కదా మనం అనుకుంటున్నాము, గోప్రదక్షిణ చేస్తున్నాము. అలా తులసి చెట్టు చుట్టూ తిరిగినా కూడా గోప్రదక్షిణ చేసినంతటి పుణ్యం వస్తుంది అని ఉన్నది. అందువలన అది ఏం చేసేవాళ్ళంటే ఇంటికి ముందు వైపు కాకుండా ఇంట్లో పెరట్లో పెట్టుకునేటువంటి వాళ్ళు. అంటే ఆ తులసిమాత యొక్క ప్రభావం అంతా కూడా ఆ ఇంటి ఆవరణములోనే అనుకూలముగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశ్యముతో వెనక పక్క పెట్టుకుంటారు సహజంగా. ఇంటికి ముందు వైపు రోడ్డు అదంతా ఉంటుంది కదా, బయలంతా ఉండేది అప్పట్లో. ఇప్పుడు అలా లేదు కదా, అపార్ట్మెంట్స్ సంస్కృతి కదా ఉన్నది. అందువలన ఏమవుతుంది అంటే ఎప్పుడైనా మనకు ముఖద్వారం ఉంటుంది కదా, పూర్తి ఈశాన్యములో తులసి కోట పెట్టాలి అనేటువంటి భావనతో పెడుతుంటారు. అలా పూర్తి ఈశాన్యానికి పెట్టరాదు. ముఖద్వారం ఏదైతే ఉంటుందో ముఖద్వారము కొంచెం ఒక అడుగు దాటి అవతలికి పెట్టుకోవాలి ఎప్పుడూ కూడా తులసి కోటను. అలా పెట్టుకొని తులసి చెట్టును అలా పెట్టుకొని ఆరాధించటములో మనము రోజు లేవంగానే బయటికి వెళుతూ ఉన్నప్పుడు లోపలికి వచ్చినప్పుడు అలా తులసిని మనం ఒక్కసారి చూసి వెళుతున్నాము చేస్తున్నాము అంటే ఇంటికి సర్వరక్ష.
అమ్మవారి యొక్క రక్ష పరిపూర్ణముగా మన ఇంటికి ఉన్నట్టే అనేటువంటి భావన తెలుసుకోవాలి. అందుకనే సాయంకాలము పూట, ఉదయము పూట తులసి కోట దగ్గర కాస్త deeparadhana చేయటం అనేటువంటిది కూడా అవసరం. ఎందుకు అంటే దుష్టము అనేటువంటిది ఏవి కూడా ఇంటికి లోపలికి రానియకుండా చూసేటువంటి తల్లి తులసిమాత. మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనల్ని నిరంతరము కాపాడేటువంటిది తులసీమాత. రోజు ఉదయముగానే ఎప్పుడు తులసిమాలను తెంపాలి, తులసి దళాలను అని కూడా ఉన్నది. మంగళవారము, శుక్రవారము తెంపరాదు, అమావాస్య నాడు తెంచరాదు. ఇలా కొన్ని ఉన్నాయి నియమాలు. అది చూసుకొని జాగ్రత్తగా చూసి ఒక్క తులసి దళం అలా అమ్మవారి పటము దగ్గర పెట్టాము అంటే, అలా స్వామివారి దగ్గర పెట్టాము అంటే మనకు పరమ ఐశ్వర్యాన్ని ఇస్తుందిగాక. జయోస్తు.
తులసి కోట ఏ వైపు ఉంటే ఎంత మంచి జరుగుతుంది అనేసి చాలా బాగా చెప్పారు గురువుగారు. ధన్యవాదములు.
జయోస్తు.